దావీదు యుద్ధభూమిలో ఉండాల్సిన వాడు ఇంటి దగ్గరికి వచ్చి నిద్రపోతూ ఉన్నాడు. సోమరితనంతో ఉన్నాడు. చాలినంత నిద్రపోయాడు. ప్రొద్దుగుంక వచ్చింది. నిద్రపోయి నిద్రపోయి లేచిపోయి రాజనగరం మీదకి వెళ్ళాడు. అటు ఇటు పచారులు కొడుతూ ఉన్నారు. సోమరి చేసే పని అది. పచారులు కొడుతూ ఉంటారు, అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఏ పని లేనోడు సోమరితనంతో తిరుగుతూ ఉంటాడు, త్రాగుబోతులతో తిరుగుతూ ఉంటాడు, అరణ్యాల్లో శాలల్లో చెట్ల పేక వాడితో తిరుగుతూ ఉంటాడు. ఏమీ దొరకపోతే వీధుల వెంట పచారులు కొడుతూ ఉంటారు. అప్పుడే పాపం పొంచి ఉంటుంది. దావీదు అలాంటి చేయకూడదు. సోమరితనంతో నిద్రపోయాడు. ప్రొద్దుగుంకిన వేళ హాయిగా స్నానం చేసి మోకరించి ప్రార్థన చేసుకోవచ్చుగా. ఎప్పుడు ప్రార్థన చేసేవాడు. ఆ రోజు మిద్దె మీదకి ఎక్కి పచారులు కొడుతూ ఉన్నారు. ఎక్కడో ఒక స్త్రీ స్నానం చేస్తూ ఉంటే చూశాడు. ఎందుకని? లీజర్గా ఉన్నాడు. సోమరితనంతో సమయం పాడు చేసుకున్నాడు కనుక ఎక్కడో స్నానం చేసే స్త్రీ కనపడితే వెంటనే సైనికుని పిలిచాడు. ఆ స్త్రీని తీసుకురమ్మన్నాడు. ఎవరో కాదు, ఆ స్త్రీ తన సేవ సైన్యాధిపతిలో ముఖ్య సైన్యాధిపతి అక్కడ యుద్ధ భూమిలో ఉన్నాడు, ఉరియా. ఉరియా అనేవాడు ఆ సైనికులు అందరిలో కూడా ముప్పై మంది యోధుల్లో ఉరియా ఒకడు, మంచి సైనికుడు, దిట్టగలిగిన వాడు. అక్కడ పోరాడుతూ ఉంటే ఆయన భార్యను, తన సైన్యాధిపతి యొక్క భార్యని పిలిపించుకొని పాపము చేసి ఆమె గర్భవతి అయితే ఉరియాను తీసుకెళ్ళి యుద్ధ భూమిలో పెట్టి చంపాడు. వ్యభిచారం చేశాడు, నరహత్య చేశాడు, రెండు చేశాడు. ఎందుకు వచ్చింది? ఖాళీ సమయం పాడు చేశాడు. సైతాను వాడుకున్నాడు. అమ్మా నేను మనవి చేస్తున్నాను, బాబు నేను మనవి చేస్తున్నాను, ఖాళీ సమయం సైతానికి వేటాడే స్థలం. అక్కడ చిక్కిపోతావు నీవు. ఇంటర్నెట్లో చిక్కుతావు, టచ్ ఫోన్లో చిక్కుతావు, ఫేస్బుక్లో చిక్కుతావు, ఎక్కడో చిక్కుకుంటావు, మైకంలో పడిపోతావు, నీ జీవితాన్ని నాశనం చేసుకుంటావు.